హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాను. అది మీరు స్కిప్ చేయకుండా షార్ట్ ఫిల్మ్ చూడండి. ఎందుకంటే నేను ఇది షార్ట్ ఫిల్మ్ ఎలా ఎందుకు చేశానంటే, నేను ఒక కొత్త కెమెరా కొన్నాను. సోనీ M2 అనే ఒక కెమెరా కొన్నాను ఫ్రెండ్స్. అలాగే నా దగ్గర గింబల్, డ్రోన్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, లైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
తీసుకొని కాల్ చేయలే, మళ్ళీ అది కంటిన్యూ చేయి.
ఇది మామూలు ట్రయల్ చూసాము ఎలా వస్తుంది కెమెరాలో అని. బాగానే వస్తుంది ఫ్రెండ్స్ కెమెరాలో కెమెరా. ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు Nagendra Allu double plus, Nagendra double plus Allu. Friends, మీరందరూ తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను యాక్టర్ కావాలని నేను హైదరాబాద్కి వచ్చి నేను 3 సంవత్సరాలు అయింది. చిన్న షార్ట్ ఫిల్మ్లు, చిన్న చిన్న రోళ్ళు అవి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరైనా కానీ నాకు కాంటాక్ట్ కాండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, గంట బెల్ గట్టి కొట్టండి. ఇంకా మీ వాళ్ళకి ఎవరికైనా కానీ మంచిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు నాకు ఉండాలని ఆ దేవుణ్ణి మిమ్మల్ని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.